ఏ రండ్రా. దయాకర్ అంటే మీరేనా?
అవును నేనే. ఏం కావాలి?
డబ్బు.
డబ్బా? ఎందుకు?
పీపుల్స్ బ్యాంకులో మీరు తీసుకున్న అసలు నలభై వేలు, వడ్డీ అరవై వేలు, మొత్తం లక్ష కడతావా లేకపోతే ఇంట్లో సామాన్లు తీసుకెళ్ళమంటావా?
ఏయ్ ఏంటా ఈ దౌర్జన్యం? ఉండండి, పోలీసులు ఫోన్ చేస్తాను.
చేస్తావా? ఇదిగో ఇదిగో చెయ్యి చెయ్యి చెయ్యి.
ఏంటండి, ఎవరు వీళ్ళంతా?
మీ ఆయన అప్పు తీసుకుని ఒక్క పైసా జమ కట్టలేదు. బ్యాంకు సొమ్ము నీ బాబుగాడి సొమ్ము అనుకుంటున్నావురా?
హే, మాటలు తిన్నగారని. ఏమండి, వీళ్ళని చూస్తే బ్యాంక్ వాళ్ళలో లేరండి, ఎవరో పెద్ద గూండాల్లో ఉన్నారు.
మీలాంటి వాళ్ళు లోన్ తీసుకుని డబ్బు కట్టకపోతే రికవరీ చేయడానికి మాలాంటి ఏజెంట్స్ ఉంటారు. మర్యాదగా డబ్బు కడతావా లేకపోతే మిమ్మల్ని తీసుకెళ్ళి పూనాలో అమ్మేసి ఆ డబ్బు జమ కట్టుకోమంటావా?
ఏంట్రా కూస్తున్నావు? పిచ్చి పిచ్చిగా వాగావంటే?
అయ్యో వద్దండి, ఆయన చేయొద్దు. మీకు ఒక వారంలో డబ్బు మొత్తం కట్టేస్తామండి, ఆయన చేయొద్దు, వదలండి.
మర్యాదగా వారం రోజుల్లో డబ్బు కట్టాలి. తేడా వచ్చిందో మీ ఆయన తల రైలు పట్టాల కింద ఉంటుంది. ఏయ్ రండ్రా.
అయ్యో అయ్యో, కర్మ కర్మరా.
<laughs> సెల్లు ఫోనుల్లో సొల్లు కబుర్లు పెట్టి రోజుకి ఇరవై నాలుగు సార్లు ఫోన్లు కొట్టి క్రెడిట్ కార్డులు మన జేబుల్లో పెట్టి ఆ పైన వడ్డీ మీద వడ్డీ కట్టి రికవరీ ఏజెంట్లుగా పచ్చినెత్తురు తాగే కిరాయి రౌడీల్ని పెట్టి అమాయక ప్రజలను నడిరోడ్డు మీదికి నెట్టి ప్రైవేటు బ్యాంకుల్ని పెంచి పోషిస్తున్న ప్రపంచీకరణమనే గ్లోబలైజేషన్ రాక్షసి శభాష్! దునియా దునియా తెరీ ముట్టి మే, దేశ్ కీ జనతా మట్టి మే.
ఓయ్ అబ్బా, మింగని మెతుకు లేకపోతే మీసాలకు సంపంగి నూనంట. ఈయన కొడుకు లోన్లో బండి తీసిచ్చి పెద్ద ఫోజు.
ఏంట్రా కూస్తున్నావు? పిచ్చి పిచ్చిగా వాగావంటే?
అయ్యో వద్దండి, ఆయన చేయొద్దు. మీకు ఒక వారంలో డబ్బు మొత్తం కట్టేస్తామండి, ఆయన చేయొద్దు, వదలండి.
కొడుకుని అట్నా పెంచేది?
మనం పెంచట్లా పిల్లకాయల్ని చూసి నేర్చుకోవాలా.
నీ కోరికలు తీర్చడం నా వల్ల కాదురా.
నలుగురిలో హీనంగా బతికే కన్నా చదువు మానేసి ఇంట్లో కూర్చోవడం మంచిది.
కూర్చోరా. ఎవరిని ఎవరిని బెదిరిస్తున్నావు?
అప్పు తీసుకున్నప్పుడు తెలియదేమో కట్టాల్సి వస్తుందని.
ఎవడబ్బు సొమ్మాయా ఎగ్గొడదాం అనుకున్నావా ఏంది?
మర్యాదగా వారం రోజుల్లో డబ్బు కట్టాలి. తేడా వచ్చిందో మీ ఆయన తల రైలు పట్టాల కింద ఉంటుంది.
వాడు విండే.
వాడు వినకపోతే మనం విందామండి.
ఏంటి వినేది? ఇప్పటికే అప్పులతో పీకల దాకా కూరుకుపోయాం. అసలు మనమే వాడిని చెడగొడుతున్నాం.
కుర్రాడు, కాలేజీ చదువు, వాడి కోరికలు వాడికుంటాయి. మనమే సర్దుకుపోవాలండి.
నువ్వు చస్తావో బతుకుతావో ఎవడికి కావాలా? ముందు అప్పు కట్టు.
గౌతమ్, బాగా లేట్ అయిందిరా. మీ నాన్న ఇంకా ఇంటికి రాలేదు.
ఆయన చిన్నపిల్లాడు కాదుగా, వస్తాడులే.
అది కాదురా, ఎప్పుడూ ఇంత లేట్ అవ్వలేదు. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు లేటుగా వస్తానని కూడా చెప్పలేదు.
నన్ను ఇప్పుడు ఏం చేయమంటావు?
రే, ఒకసారి ఆఫీస్కి ఫోన్ చేయరా.
ఒకసారి దయాకర్కి ఫోన్ కనెక్ట్ చేయండి.
ఇవాళ ఆఫీస్కే రాలేదండి.
ఆఫీస్కి వెళ్ళలేదంట.
ఏంటి, ఆఫీస్కి వెళ్ళలేదా? మరెక్కడికి వెళ్ళినట్టు? రే, నాకేదో భయంగా ఉందిరా.
ఎందుకు? కిడ్నాప్ చేసి నాలుగు లక్షలు డిమాండ్ చేస్తారనా? అంత సీన్ లేదు.
అది కాదురా, అప్పుల వాళ్ళన్న మాటలకి మీ నాన్న చాలా బాధపడ్డారు. నా మనసెందుకో కీడు శంకిస్తోంది.
ఏదైనా జరిగితే జేబులో ఐడెంటిటీ కార్డు ఉంది, ఎవరో ఒకళ్ళు ఇన్ఫార్మ్ చేస్తారు. మంచి నిద్ర పాడు చేసాం.
బాబాయ్, బాబాయ్,
ఏంటమ్మా ఇంత రాత్రి వేళ ఏం జరిగింది?
ఆయన పొద్దుననగా వెళ్లారు, ఇంతవరకు రాలేదు. ఆఫీసుకు కూడా వెళ్ళలేదట.
అలాగా, ఒకవేళ ఎవరైనా పిలిస్తే అకౌంట్స్ రాయడానికి వెళ్ళాడేమో.
అక్కడికి వెళ్ళినా ఇంత రాత్రి వరకు ఉండరు. పొద్దున్న ఫైనాన్స్ వాళ్ళొచ్చి గొడవ చేసి వెళ్లారు. ఆ బాధతో ఏమైనా.
చాచా, అలాంటిది ఏం జరిగి ఉండదమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు. పద వెతుకుదాం.
పద బాబాయ్.
దయాకర్ బాబు, దయాకర్ బాబు, దయాకర్ బాబు,
ఏమండి? ఏమండి?
దయాకర్ బాబు, దయాకర్ బాబు, ఏంటి బాబు ఈ అన్యాయం? పొద్దున్న నుంచి ఇంటికి రాకపోతే ఎలాగా? మీరు ఇంటికి రాకపోతే ఏమైనా అఘాయిత్యం చేసుకున్నాడేమో అని అమ్మాయి ఎంత గాబరా పడుతుందో తెలుసా?
ఏమండి, జీవితం అన్నాక కష్టాలు వస్తాయండి. మరీ ఇంత బాధపడితే ఎలాగండి? మనకి భగవంతుడు ఉన్నాడండి. రండి వెళ్దాం.
రా రా బాబు.
రండి.
ఏయ్, ఎవరు మీరు?
ఫైనాన్స్ వాళ్ళం. బండికి నాలుగు నెలలుగా ఇన్స్టాల్మెంట్ కట్టలేదు.
మీకు డబ్బులు కావాలంటే వెళ్ళి మా బాబు నడుపుకోండి.
నీకు బండి కావాలంటే నీ బాబునే డబ్బు కట్టి తీసుకెళ్ళమను. పదండి.
నాకెందుకో వీడిని చూస్తే మొదటి నుంచి డౌట్ గానే ఉంది.
వీడు వీళ్ళ నాన్న ఇంజనీర్ అన్నాడు, గొప్పలు చెప్పాడు.
ఎరా ఏంట్రా ఇది?
బిల్డప్కే కానీ డబ్బులు లేవని.
ఏంట్రా చూడు,
బైక్ ఎక్కమని బిల్డప్ ఇచ్చాడ్రా, తీరా చూస్తే బండి ఫైనాన్స్ది.
అన్ని గొప్పలు చెప్పి ఇప్పుడు ఏం చేయట్లేదు ఏంట్రా?
ఎరా
డబ్బులు లేదు, అన్ని షోకు డబ్బులు లెక్కలు చేస్తున్నట్టు వీడు.
బైక్ లేనోడికి గర్ల్ ఫ్రెండ్ ఎందుకమ్మా?
బాబు, ఎన్ని కథలు చెప్పావురా నువ్వు.
రే అన్ని అబద్ధాలు ఆడిండ్రా వీడు మనతో. వీళ్ళ నాన్న ఇంజనీర్ కాదురా, అన్ని షో ఎక్స్ట్రా ఆర్డినరీ మాటలు మాట్లాడినరా వీడు.
ఓసిగా మందు అనవసరంగా వీడిని మేపావురా మనం.
అన్ని వేస్ట్ రా వీడు మాట్లాడింది, అబద్ధాలే అన్ని.
అయ్య బాబు, ఎన్ని బిల్డప్లు ఇచ్చావురా.
చూడరా వాడిని చూడకు.
మెకానికల్ ఇంజనీర్ బాబు, మెకానికల్ ఇంజనీర్ కొడక బండి తీసుకెళ్ళరా.
అరే అరే వెళ్తున్నాడు రా వాడు.
అమ్మా, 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 ఎక్కడున్నావే?
ఏంట్రా ఏంట్రా ఈ అరుపులు?
నాన్న, బైక్ ఫైనాన్స్ వాళ్ళు తీసుకెళ్లారు.
మన ఇన్స్టాల్మెంట్ కట్టకపోతే తీసుకుపోరా?
నువ్వు అప్పులు చేసి నన్ను అవమాన పాలు చేస్తావా?
నీ కోసం చేసిన అప్పులకి మేము అవమానాలు పాలవుతున్నాం. నీ జల్సాలు సరిపోవట్లేదురా నా జీతం.
మా ఫ్రెండ్స్ చూడు, ఒక్కొక్కరి దగ్గర ఐదు వేలు పదివేలు ఉంటాయి. నా జేబులో కనీసం ఒక్క వంద రూపాయలు కూడా ఉండవు.
నా జేబులో కూడా వంద రూపాయలు ఉండవు.
అంత చేతగాని వాడివి పెళ్ళెందుకు చేసుకోవాలి, పిల్లలు ఎందుకు కనాలి? దేనైనా ఉంచుకోవచ్చుగా.
మాట మాట్లాడామంటే చంపేస్తాను.
నన్నే కొడతావా?
ఏంట్రా ఇది? ఏమిట్రా ఇప్పుడు నువ్వు చేస్తున్న పని? వదలరా, వదలు, అరే వదలరా, వదలరా, అయ్యో వదలు.
రే రే గౌతమ్, వదలరా.
ఒరేయ్, ఒరేయ్, వదలరా, వదలరా, మీ నాన్న వదలరా, కొడతావా?
రే గౌతమ్, వదలరా, వదలు. రే గౌతమ్, వదలరా, వదలరా బాబు.
వదలరా, వదలు, ఒరేయ్, నీకే చెప్పేది, వదలరా, ఆయన వదలరా, వదలు, వదలమంటుంటే వదలరా, వదలరా, వదలు, వదలు, వదలు.
రే వదులు, వదులు, వదలరా, వదలరా, రే గౌతమ్, గౌతమ్,
ఒరేయ్, మీ నాన్నని కొడతావా?
రే
ఆయన మీద చేయెత్తుతావా? కొడతావా?
ఏంట్రా ఇది?
కొడతావా?
ఏమైపోతాడు మనిషి?
ఏమండి?
దయాకర్, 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 దయాకర్.
ఏమండి? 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 ఏమండి?
అమ్మా అమ్మా, ఇది మామూలు చావు కాదు, హత్య. చనిపోయింది నీ భర్త, చంపింది నీ కొడుకమ్మా. దయాకర్, దయాకర్, ఎంత పని జరిగిపోయిందయ్యా. నోరు విప్పి ఎవరికి చెప్పుకోలేదమ్మా ఇది. అప్పుల బాధ తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పుదామమ్మా. నా మాట వినమ్మా. ఓర్చుకో తల్లి.
అయ్యో అయ్యో ఇది అమానుషం అని ఘోషించే హృదయం అయినా కాపాడనుంది కన్న పేగు పాశం. ఇది కడుపు తీపి పాపమా, మరి కన్నందుకు శాపమా? కన్న తండ్రిని కొడుకే కడతేర్చిన వైనం, కనికరించి తల్లి ప్రేమ ఉడి చేర్చిన దైన్యం. ఇది విధి రాసిన శ్లోకమా, లేక కలికాలపు స్వార్థమా? అయ్యో ఇది అమానుషం. పడతికి మాంగల్యమే పదిలమైన భాగ్యం, తాళి తెగిన వైధవ్యం శిథిలమైన క్షేత్రం. ఆ అది తెలిసిన ఈ అమ్మ మూగబోయిన బొమ్మ, మమకారంతో కొడుకుకు నీడనిచ్చు కొమ్మ. ఆ మాతాపిత సేవయే మాధవ సేవని తలవని ఈ నీచుని కనడమే ఆ తల్లిదండ్రి కర్మ. ఆ తండ్రి చితికి నిప్పు పెట్టె హక్కు వీడికుందా, ఆ హక్కు వీడికుందా?